సడన్గా పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో 3 రోజులు సమావేశాలు నిర్వహించాలనే ఆలోచన ఎలా వచ్చింది? అసలు ఇదేం ప్రీ ప్లాన్డ్ కాదు. గతంలో పిఠాపురంలో ప్లీనరీ పెట్టినప్పుడు ప్రీ ప్లాన్డే, ముందుగానే డేట్ అనౌన్స్ చేశారు, చేసుకున్నారు. కానీ సడన్గా థాట్ వచ్చింది అతనికి. అది ఈ థాట్ ఇతనికి వచ్చిందా, ఎవరైనా వెనకుండి ఆలోచన ఇచ్చారా అనేది ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, ఇక పవన్ కళ్యాణ్ గారి ఈ ఆలోచన వెనుక చాలా అర్థం ఉంది, చాలా ప్లాన్గా ఉంది. ముందస్తు ప్రణాళికలతో ఈ మీటింగ్ పెట్టాడు. ఈ 3 రోజుల మీటింగ్ కూడా మరి అట్టహాసం. ఫస్ట్ రోజు మరి ఇప్పటికి సమయం 12 అయింది. పవన్ కళ్యాణ్ గారు నిన్నే వచ్చేసారు విశాఖపట్నానికి. జనం కిటకిటలాడిపోతూ ఉన్నారు, ఇసుకేస్తే రాళ్ళంతటి జనం. ఈరోజు క్రియాశీలక నాయకులందరూ కూడా స్పీచ్ ఇస్తారు, రేపు కార్యకర్తలు ఇస్తారు, ఎల్లుండు పెద్ద నాయకులు మాట్లాడతారు. అయితే నేను అన్నాను కదా, సడన్గా ఎందుకు చేశాడు, సడన్గా ఎందుకు ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేశారు అంటే, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన అంతా కూడా ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ మూడవ అతిపెద్ద పార్టీగా తయారు కావాలి. అలా కావాలి అంటే ప్రతి గ్రామంలోని ఆ గ్రామానికి సంబంధిత వార్డుల్లో సైతం జన సైనికులు ఉండాలి, జనసేనకు ఓటింగ్ ఉండాలి, ఆ ఓటు బ్యాంక్ డిపాజిట్ మనకు ఉండాలి. ఉండాలి అంటే ముందు పార్టీని పటిష్టం చేయాలి, పార్టీలో ఉన్నటువంటి క్రియాశీలక నాయకులను, కార్యకర్తలను ఎంకరేజ్ చేయాలి, వాళ్ళని మోటివేట్ చేయాలి, వాళ్ళతో అద్భుతమైన ప్రసంగాలు చేసి వాళ్ళ ముందు వక్తలుగా మార్చి పార్టీ ఆశయాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇది ఆయన ఎజెండా. అందుకోసం ఈ మధ్యకాలం మీరు చూస్తాం లేదా, ఆయన పార్టీని కాస్త నిర్లక్ష్యం చేశాడు. టోటల్గా మనం ఉన్నది చెప్పుకోవాలంటే ఆ పార్టీలో అంతరంగ కుమ్ములాట్లు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. వెనక నుండి వెన్నుపోటు పొడి చేస్తూ ఉన్నారు, వెనక నుండి ఇతన్ని బ్యాట్ చేసేస్తూ ఉన్నారు, కూడా ఉంటున్నారు, సారీ వెనక నుండి కాదు కూడా ఉంటున్నారు, లబ్ధి పొందుతున్నారు. తిరిగి పవన్ కళ్యాణ్ గారి మీదే అవాకులు చవాకులు పేలే పరిస్థితి వచ్చేస్తూ ఉంది. అయితే దాన్నన్నీ కూడా ఒక నివేదిక ద్వారా తెప్పించుకున్నాడు ఇతను. పార్టీ పరిస్థితి ఎలా ఉంది, ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉంది, ఎంపీల పరిస్థితి ఎలా ఉంది, నా పరిస్థితి ఎలా ఉంది, ప్రజలు నా గురించి ఏమనుకుంటున్నారు, ఇవన్నీ కూడా నివేదిక తెప్పించుకుని వీటన్నిటికీ విరుగుడు పార్టీ బలం కావాలంటే 3 రోజులు మనం సమావేశం పెట్టాలి. ఆయన కొన్ని ఉదాహరణలు కూడా ఆయన మనసులో ఉన్నాయి. ఏంటంటే ఉదాహరణకు చూడండి, తెలుగుదేశం పార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీకి గ్రామ గ్రామాన బ్రహ్మాండమైన క్యాడర్ ఉంది, బ్రహ్మాండమైన ఓటింగ్ ఉంది. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఆ క్యాడరు ఆ ఓటింగు టీడీపీకి డిపాజిటే. ఆ విధంగా జనసేనని తయారు చేసుకోవాలి. ఇప్పుడుకిప్పుడు ఎలక్షన్ పెడితే జనసేనకి ఖచ్చితంగా ఇంత ఓటు బ్యాంకు, ఇంత ఓటు పర్సంటేజు, మరి ఇన్ని సీట్లు వస్తాయని చెప్పేసి ప్రతి సర్వే నివేదిక ఇవ్వాలి. గ్రామ గ్రామాన గాజు గ్లాసు కళకళలాడాలని చెప్పేసి ఆయన ఈ మీటింగ్ డిజైన్ చేశాడు. మరి ఈ మీటింగ్కి ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే, నేను ముందుగా చెప్పినట్టు కార్యకర్తలను ఉత్సాహపరచడంలో భాగంగా నాదెండ్ల మనోహర్ గారు కొంతమంది కార్యకర్తలకు స్వయంగా ఫోన్ చేసి ఇన్విటేషన్ ఇచ్చాడు. చిన్న స్థాయి కార్యకర్త కూడా ఆయన స్వయంగా ఫోన్ చేశాడు. ఫోన్ చేసి తప్పకుండా రమ్మని చెప్పేసి ఆహ్వానించడం జరిగింది. ఇంకా క్రియాశీల కార్యకర్తలకి కొంతమందికి పవన్ కళ్యాణ్ గారే స్వయంగా ఫోన్ చేశారు. అంటే ఈ విధంగా కార్యకర్తల్లో ఒక విధమైన ఉత్సాహం తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఈ మీటింగ్ సారాంశం మొత్తం అయిపోయిన తర్వాత జనసేన స్ట్రక్చర్ మొత్తం మార్చేనాకి పక్కా ప్రణాళిక రచించారు. ఎవరైతే పార్టీలో ఉండి పార్టీకి వెన్నుపోటు పడున్నారో వాడు సస్పెండ్ చేస్తారు. ఇంకా అందులో ఏమీ ఆలోచించాడు పవన్ కళ్యాణ్ గారు. అతడు ఎమ్మెల్యే అయినా సరే, మంత్రి అయినా సరే, ఇంకొకడైనా సరే తప్పు చేసినా, అంతరంగికంగా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడినా, ముఖ్యంగా వైసీపీ వాళ్ళతో ఇంటర్నల్ టైఅప్లు పెట్టుకుని వాళ్ళతో వ్యాపార లావాదేవీలు లాలచోలు చేసినా సస్పెండ్ చేస్తాడు. ఈ 3 రోజుల మీటింగ్ అయిన తర్వాత సెకండ్ ఎపిసోడ్ అది. ఆ తర్వాత ఇతను ప్రజల్లోకి పూర్తిగా మమేకం అయిపోతాడు. నాకు తెలుసుండి టోటల్గా ఇంకా సినిమాలు ఇంకా క్లోజ్ ఏమో నేను అనుకుంటున్నాను. పూర్తిగా మమేకం అయిపోయి ప్రజల పక్షా నుండి ప్రజలతో పోరాడి, ప్రజల పక్షా నుండి ప్రజలతో నిత్యం మాట్లాడుతూ ప్రజల పక్షాన పోరాడుతూ ఈ 4 సంవత్సరాలు కూడా ఒక డిఫరెంట్ రాజకీయాలు, కొత్త రాజకీయాలు చేస్తాడు. ఎందుకంటే దీని అంతటి కారణం ఏంటంటే జనసేనని గ్రామ స్థాయిలో పటిష్టం చేస్తాడు. అదే ఈ 3 రోజుల మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. తొలి రోజు సగం సమయం అయిపోయింది కాబట్టి పబ్లిక్ బ్రహ్మాండంగా వచ్చారు. రేపు ఎల్లుండు కూడా మన రాష్ట్ర నలుమూల నుంచి కూడా స్వచ్ఛందంగా భారీ ఎత్తున జన సైనికులు తరలి వస్తారని చెప్పేసి ఇంటెలిజెన్స్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టుకు మించి పబ్లిక్ అటెండ్ అవుతారని చెప్పేసి అంచనా వేస్తూ ఉన్నారు. Thank you.